TV4 telugu news కి స్వాగతం. ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్ ఆధ్వర్యంలో ఆర్డీఎస్ కి నీటిని వదిలారు అధికారులు. త్వరలోనే తుమ్మిళ్ల పూర్తి రైతులకు ప్రయోజనం. గద్వాల జిల్లా ఆలంపూర్ నియోజకవర్గ ప్రజలకు, రైతులకు జీవనాధారమైన ఆర్డీఎస్ కాలువ నీటిని కిందకు వదిలి రైతులకు ఖరీఫ్ సాగుకు నీళ్లను అందించాలనే సంకల్పంతో అధికారులు రైతుల సమక్షంలో ఈరోజు సింధనూరు వద్ద కాలువ లిఫ్ట్ ని పైకెత్తి ఆర్డీఎస్ కాలువకు నీటిని విడుదల చేశారు ఏఐసిసి కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే డాక్టర్ ఎస్ఏ సంపత్ కుమార్. ఈ సందర్భంగా సంపత్ కుమార్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అంటేనే రైతు సంక్షేమం కోరుకునే పార్టీ అని, కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి పాలనలో రైతులకు పెద్దపీట వేశారని అన్నారు. మల్లమ్మకుంట పైన కూడా అధిష్టానంతో చర్చలు జరిపినట్లుగా ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పాటు ఆర్డీఎస్ సమితి అధికారులు, ఆర్డీఎస్ నాయకులు, కిసాన్ కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు పాల్గొన్నారు.
కింద పెట్ట ఇబ్బంది దేవుని.
అరే తిప్పురా, అరే తిప్పండి.
ఏం కాలే.
సతీష్
అగ్గా అగ్గా.
సార్, ఇక్కడ సార్.
Sir sir.
కొబ్బరి కుప్పలు కూడా అవసరం లేదు.
లేదు.
అది అట్లే ఉండి చెక్కిన.
కంప కూర్చుకుందా?
Sitaram Reddy RDS ex chairman, ఈయన సర్పంచ్ ఎస్ఐఆర్ కూడా పడితే. నదికి హారతి ఇయ్యాల.